మీకు ఇంకొక beautiful shibori printed design, malai cotton fabric. మెయిన్గా మీకు వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా మెత్తగా ఉండే శారీస్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసి మలై ఫ్లోరల్ డిజైన్, షిబోరి ప్రింటెడ్ చూపించాను కదా. ఇప్పుడు మీకు కలంకారీ డిజైన్స్ చూపిస్తాను. సో ఎందుకంటే సెపరేట్గా కలంకారీ డిజైన్ ఏ ఫ్యాబ్రిక్లో అయినా like malai cotton, Bengali cotton, Kanchi cotton, ఏ డిజైన్లో మీకు తీసుకొచ్చినా కలంకారీ డిజైన్ సెపరేట్గా అడుగుతూ ఉంటారు. అందుకే
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు మలై కాటన్ శారీస్ చూపిబోతున్నాను. Summer Special Malai Cotton అండి. Malai cotton best for summer సిచ్యువేషన్స్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. సో ఎవరైతే స్పెషల్గా అడుగుతూ ఉంటారు మలై కాటన్లోనే మాకు మోడల్స్ కావాలని, వీడియోలో మీకు చూపించే డిజైన్స్ అన్నీ ఇవే చూపిస్తాను. నియర్లీ థర్టీ ప్లస్ శారీస్ ఉంటాయి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design malai cotton sari with one side border. ఈ శారీ మీకు వన్ సైడ్ బోర్డర్ అంటే పైన బోర్డర్ అంటూ ఏమీ ఉండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఎల్లో కలర్లో వచ్చిందండి. మీకు మొత్తం శారీ బార్డర్ వచ్చేసి ఇలాగ మొత్తం printed design, above above design వచ్చేసి స్మాల్ ప్రింటెడ్ డిజైన్, ఇలాగ కాంబినేషన్ హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. విత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చెప్పాను కదా, మలై కాటన్ అంటే స్మూత్ ఫ్యాబ్రిక్, అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా మెత్తగా ఉంటుంది శారీ, ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ అండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు సమ్మర్ సిచ్యువేషన్స్కి కొంచెం మెత్తగా ఉండే చీరలు కావాలనుకుంటారో ఈ మలై కాటన్ అనేవి బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. పైట్ చింగ్ వన్ మీటర్ వస్తుంది. వీటి prices six fifty free shipping. And వీటిలో కలర్స్ కూడా బాగుంటాయి చూడండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ శారీ, అండ్ బోర్డర్ వచ్చేసి వన్ సైడ్ బోర్డరే కాంబినేషన్ అంతా ఇలాగా. ఈ కలెక్షన్ మీరు వీడియోలో కంటే ముందే చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. సో వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడం వలన మీకు డైలీ ఫొటోస్ పంపిస్తూ ఉంటాం. మీకు శారీస్ ఎప్పుడు నచ్చుతాయో ఫొటోస్ చూసి అప్పుడే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ గ్రూప్లో ఇప్పుడే జాయిన్ అయ్యి మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు ఇంకా క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైతే ఇప్పుడు మలై కాటన్ అని అడుగుతున్నారో సో ఈ శారీస్, ఎందుకంటే ఎప్పుడు మీకు చూపించిన టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ చూపిస్తాం, బట్ ఈ శారీ థర్టీ ఎబో శారీస్ చూపిస్తున్నాము. అందుకని డిజైన్స్ కూడా మీకు ఎక్కువ ఉంటాయి వీడియోలో. వీటి price six fifty free shipping.
అండ్ ఈ వీడియోలో మరో మీకు చూపిస్తున్న మరొక beautiful design Malai cotton sari with Pallavi కాటన్లో అండి. ఈ శారీ మీకు పల్లవి కాటన్ వస్తుంది. మీకు బ్రాండెడ్ వచ్చేసి పల్లవి బ్రాండేనండి, బట్ క్లాత్ మాత్రం మలై కాటన్ వస్తుంది. The best quality ఉంటుంది. ఇది కూడా బోర్డర్స్ చూశారు కదా, టూ బోర్డర్స్. మెయిన్గా మీకు పల్లవి కాటన్ అంటే చాలామందికి యూస్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. సో బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రీమ్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూడండి, కాంబినేషన్ యాజ్ టీజ్గా బోర్డర్ వచ్చిన కాంబినేషన్ డిజైనే మీకు బ్లౌజ్లో వస్తుంది. వీటిలో పైట్ చెంగు కూడా మీకు సో చూడండి వన్ మీటర్ వరకు పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ sari price seven double nine free shipping. And ఇందులో కూడా ఇంకో కలర్ చూడండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ వీటిలో వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఏమిటంటే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామందికి శారీస్ ఒకే డిజైన్ నచ్చడం వల్ల ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడు మీకు శారీస్ నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ శారీ మీకు సో ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకొక beautiful Pallavi cotton sari with malai cotton, malai fabric malai fabric వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ వచ్చింది శారీ అంతా. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, సో బోర్డర్ వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు seven double nine rupees free shipping అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ డార్క్ వైలెట్ అండి. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భవనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. Price six fifty free shipping. And Pallavi కాటన్లో ఇంకొక beautiful malai fabric sari. So ఈ శారీ కూడా మీకు two border same, middle part అంతా కూడా orange colour with all over print వస్తుంది. శారీ అంతా మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఆపోజిట్ కాంబినేషన్స్లో so all over printed blouse వస్తుంది. Eighty centimetres blouse length confirm ఉంటుంది. Price seven double nine free shipping. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton saris, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models మీకు ఎప్పుడు ఆ భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి, ఇది Pallavi cotton, price seven double nine free shipping. And ఈ పల్లవి కాటన్లోనే మీకు ఇంకొక beautiful shibori printed design, malai cotton fabric. మెయిన్గా మీకు వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా మెత్తగా ఉండే శారీస్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసి malai cotton collections. And blouse చూడండి, ఈ శారీకి ఇలాగ బ్లౌజ్ షిబోరి ప్రింట్ వచ్చిన కాంబినేషన్ బ్లౌజ్. ఇక్కడ షిబోరి ప్రింట్ ఎల్లో వచ్చిందంటే బ్లౌజ్ ఎల్లో వస్తుంది. అండ్ ప్రైస్ ఈ శారీ కూడా మీకు seven double nine free shipping. And ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి.
అండ్ గ్రే కలర్లో వచ్చిందండి ఈ శారీ వచ్చేసి మీకు half white borders with Kalamkari prints వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, so all over Kalamkari blouse. So combination మీకు హ్యాండ్ బ్లాక్ బ్లౌజ్ వచ్చింది అండ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు మీకు ఇలాగ seven double nine free shipping. And ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. Maximum fastest shipping Bhavana Handlooms main priority. And ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా మీరు. సో ఇట్లాంటి కలర్స్ రేర్ కాంబినేషన్స్ అండి. మీకు వీడియోలో కొన్ని రేర్ కలర్స్ వస్తుంటాయి, ఎప్పుడు కూడా మీకు అలాంటి కలర్స్ ఎక్కువగా రావు, చాలా రేర్గా వస్తుంటాయి. సో చెక్ చేయండి క్లియర్గా, వీడియో మొత్తం చెక్ చేసి మీకు శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఇలా seven double nine free shipping. మీకు మలై కాటన్లో కూడా ప్రీమియం కలెక్షన్ చూపిస్తున్నాను. అంటే the best, మీకు క్వాలిటీ ఎక్కడా తగ్గకోకుండా the best quality మాత్రమే మీకు భావన హ్యాండ్లూమ్ సప్లై చేస్తుందండి. శారీస్ అనేది మాత్రం ఓన్లీ కాటన్ శారీస్లోనే భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడు మీకు ప్రొడక్ట్స్ చూపిస్తూ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన handloom sarees YouTube channel check చేస్తూ ఉండండి. మన హ్యాండ్లూమ్స్ యూట్యూబ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే వస్తాయి. కొత్తగా మీరు యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఓన్లీ కాటన్ శారీస్లోనే వీడియోస్ మేము చేస్తూ ఉంటాం. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో గ్రే కలర్లో ఇంకొక beautiful combination, grey with two side borders same వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీరు చూస్తే ఇలాగా బ్లౌజ్ చూడండి, ఈ శారీ చాలా డిఫరెంట్గా ఇచ్చారు కాంబినేషన్ అనేది, ప్రింటెడ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలాగా seven double nine free shipping. And baby pink colour sari with two side border same, light baby pink colour అండి, all over printed design. And blouse మీకు, సో వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నాను, మీకు డీటెయిల్స్ క్లియర్గా అర్థమవుతుంది వీడియోలో చూస్తుంటేనే. పళ్ళు ఇలాగా dark brown sari with hand block border and blouse combination ఇలాగా హ్యాండ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మెయిన్గా ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి seven double nine free shipping. And మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు అండి. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆ షాప్ అడ్రస్ వచ్చేసి మార్కండేయ నగర్, కోదండ రామాలయం టెంపుల్. మార్కండేయ నగర్ అండి. రామాలయం టెంపుల్ దగ్గర అంటే టూ త్రీ షా రామాలయం టెంపుల్స్ ఉంటాయి చిలకలూరుపేటలో. బట్ మీరు మార్కండేయ నగర్ అని చెప్తే మీకు ఆటోస్ ఉంటుంది. అండ్ నియర్ బై లొకేషన్ పండరీపురం దగ్గర. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So emerald green with dark red, అంటే బొట్టు కలర్ అంటారు కదా, dark red colour border. And ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ప్రైస్ కూడా ఈ శారీ ప్రైస్ మీకు six fifty rupees free shipping.
And orange with violet colour border. So మళ్ళీ చెప్తున్నానండి, వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియో చూసినప్పుడే మీకు డిజైన్స్ నచ్చితే జస్ట్ మాకు ఫొటోస్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇంకొక beautiful grey colour border and pink colour sari వచ్చింది. మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. డిజైన్ మీకు ఒకవేళ వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే మేము ఫొటోస్ పంపిస్తామండి. ఫొటోస్లో మీరు డిజైన్స్ క్లియర్గా చెక్ చేయండి. సో ఆల్ కన్ఫర్మ్ అనుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Seven double nine free shipping. And మీరు నియర్ బై లొకేషన్స్, మా షాప్కి దగ్గర లొకేషన్స్లో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి షాప్లో ఉన్న collections like Dhaka cottons, Bengali cottons, Meena cottons, Pallavi cottons, Karishma cottons, printed designs, hand block designs, Narayanpet sarees, Nagari cotton sarees, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్. మెయిన్గా గద్వాల్ హ్యాండ్లూమ్ మా ప్రత్యేకత అండి. గద్వాల్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఉంటుంది. షాప్ దగ్గరికి వచ్చి కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక beautiful sari, so yellow and emerald green వచ్చింది. విత్ టూ సైడ్ వచ్చేసి మీకు సో జింకల్ డిజైన్ వచ్చింది, డీర్ డిజైన్. బ్లౌజ్ కూడా చూడండి ఇట్లా వచ్చింది, షిబోరి ప్రింటెడ్ విత్ బ్లౌజ్ మీకు డీర్ డిజైన్. ఈ శారీ ప్రైస్ మీకు six fifty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ, అంటే డార్క్ అండి, మెంతి పచ్చిలో కొంచెం dark colour with grey colour border వచ్చింది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్, బ్లౌజ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు seven double nine rupees free shipping. ఈ శారీస్ మీకు all over India single sari అయినా సప్లై చేస్తామండి. సో సింగిల్ చీర, ఒక్క చీర మీరు తీసుకున్న ప్రైస్ మాత్రం అదే ప్రైస్ ఉంటుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. విత్ మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుందండి. మీరు ఓటీపీ చెప్తేనే మీకు డెలివరీ చేస్తారు. So hundred percent secure delivery అయితే మీకు రీచ్ అవుతుంది. ప్రతిదీ కూడా హోమ్ డెలివరీ, మీకు ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇంకొక beautiful pink colour sari, pink and shibori print, మీకు ఎల్లో కలర్ వచ్చింది కదా. So shibori print yellow colour వచ్చిందంటే మీకు బ్లౌజ్ ఎల్లో కలర్ వస్తుంది. ఆపోజిట్ హ్యాండ్స్కి మాత్రం పింక్ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్స్. మీకు లుకింగ్ లుక్ ఉంటుంది, లుకింగ్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ మలై కాటన్ కాబట్టి. Price seven double nine free shipping. And ఇంకో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్లో వచ్చింది. సో ఈ ఈ శారీ వచ్చేసి అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ, బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. ఈ శారీ ప్రైస్ మీకు six fifty free shipping. And ఈ శారీస్ అన్నీ కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ఆర్డర్స్ చేయొచ్చండి. ఈ కలెక్షనే కాదు, వీటితో పాటు ఇంకా డైలీ వేర్ కాటన్స్ నుంచి గద్వాల్ వరకు అన్నీ మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. W W W dot Bhavana handlooms dot in ఇది మన వెబ్సైట్ అండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ చేయడం వలన క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా సింపుల్గా ఉంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చాయి, ఒకటే కలర్ ఉంది శారీ అంతా ప్యారెట్ గ్రీన్లో. అండ్ క్లాసిక్ లుక్ ఉంది శారీ మాత్రం. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను. Price seven double nine rupees, free shipping. And ఇప్పటి వరకు మీకు చూపించిన మలై కాటన్స్ అన్ని డిఫరెంట్గా ఫ్లోరల్ డిజైన్, షిబోరి ప్రింటెడ్స్ చూపించాను కదా. ఇప్పుడు మీకు కలంకారీ డిజైన్స్ చూపిస్తాను. సో ఎందుకంటే సెపరేట్గా కలంకారీ డిజైన్ ఏ ఫ్యాబ్రిక్లో అయినా like Malai cotton, Bengali cotton, Kanchi cotton, ఏ డిజైన్లో మీకు తీసుకొచ్చినా కలంకారీ డిజైన్ సెపరేట్గా అడుగుతూ ఉంటారు. అందుకే మీకు Malai cotton with Kalamkari design చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్. మీరు ఎక్స్ట్రా బ్లౌజ్ కొనుక్కోవాల్సిన పని లేదు. కలంకారీ శారీకి కలంకారీ బ్లౌజ్ ఇంక్లూడ్ చేస్తున్నాం, అది మలై కా మలై కాటన్ ఫ్యాబ్రిక్లోనే. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది. ఈ sari price eight twenty free shipping. And ఇందులో ఇంకో కలర్ అండి, కొంచెం గ్రే కలర్లో వచ్చింది శారీ కలర్ అంతా. సో మొత్తం కలంకారీ డిజైన్. బ్లౌజ్ చూడండి. మెయిన్గా మీకు ఒక మలై కాటనే కాదండి, మీకు మలై కాటన్లోనే ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. మన దగ్గర ఏ మోడల్స్ చూసుకున్నా మీరు ఆఫీస్ వేర్, ఆఫీస్ వేర్ నుంచి డైలీ వేర్స్ నుంచి అఫీషియల్గా చిన్న చిన్న ఒకేషన్స్కి సూట్ అయ్యే కాటన్ శారీస్లో మాత్రమే మన దగ్గర ఉంటుంది. ఇలా ఏ మోడల్స్లో అయినా మన దగ్గర చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటుంది. Sari price eight twenty free shipping. అందుకే చెప్తున్నాను, వీలైతే ఖచ్చితంగా మీ షాప్ మీకు దగ్గరలో కనుక ఉంటే, మా షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. విజిట్ చేసి కలెక్షన్స్ చెక్ చేసి, కాటన్లోనే ఉంటుందండి, మళ్ళీ చెప్తున్నాను, కాటన్ శారీస్లోనే మన దగ్గర ఉంటుంది. మీకు నచ్చితే షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక శారీ అండి కలంకారీ ఫ్యాబ్రిక్లో. సో చూడండి, లోటస్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చెప్పాను కదా చాలా మెత్తగా ఉంటుంది. సో శారీ ఫ్యాబ్రిక్ మాత్రం మెయిన్గా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ విడిగా మీకు కూడా మీరు యూజ్ చేయొచ్చు ఈ ఫ్యాబ్రిక్ మాత్రం. బట్ మెయిన్ ఫర్ సూటబుల్గా ఉండేది మాత్రం సమ్మర్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఈ శారీ సూట్ అయ్యేది. పళ్ళు మీకు ఇలా వస్తుంది. మీకు ఎక్కువగా శారీస్ బల్క్లో కావాలి, మీకు షాప్స్ ఉన్నా కానీ బల్క్కి మీకు కావాలంటే మేము హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తాం. బల్క్లో మీకు షాప్స్కనే కాదు, ఇంటి దగ్గర సేల్ చేసే వర్కింగ్ ఉమెన్స్ అంటే ఉమెన్స్ ఉంటారు కదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తూ, మీకైనా సరే మేము తక్కువ ప్రైజెస్లోనే ఇస్తాము. మీకు శారీస్ కావాలంటే ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ప్రైజెస్ మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే చెప్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ ప్రతి శారీ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ ప్రతి మోడల్, ఈ మోడల్ మాత్రం సో కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నారు. సో పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ క్రీమ్ కలర్ వచ్చిందండి ఈ కలర్ మాత్రం. So cream colour sari with మీకు బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ వీటికి మెయింటెనెన్స్ చేయాలండి, మీరు గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. మీకు ఎనీ డౌట్స్ అంటే క్లాత్ గురించి కానీ కలర్స్ గురించి కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఇన్స్టాంట్ రిప్లైస్, చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తాం. సో మీ మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ చేయొచ్చండి.
మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఖచ్చితంగా మా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ మేము ఫొటోస్ పంపిస్తూ ఉంటాం. మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. కలెక్షన్స్ చెక్ చేసి మీకు శారీస్ నచ్చినప్పుడే గ్రూప్లో నుంచే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. Price eight twenty free shipping. And ఇంకొక beautiful sari, so brown colour, ఆ టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్ వచ్చాయి బ్రౌన్ కలర్లో. రిమైనింగ్ అంతా కూడా కలంకారీ ప్యాటర్నే, బట్ మీకు మొత్తం కూడా డీసెంట్గా ఇచ్చారు లుక్ అంతా. సో మొత్తం యానిమల్ డిజైన్స్ వచ్చాయి కలంకారీ ప్యాటర్న్, బట్ చాలా బాగుంది డిజైన్ మాత్రం. సో బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలా వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి. ఈ sari price seven double nine free shipping. And ఇంకో beautiful green colour border with yellow colour sari వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. ప్రతి బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్, శారీ మాత్రం ఐదున్నర మీటర్లు కన్ఫర్మ్ లెంత్ ఉంటుందండి. Baby pink colour sari with grey colour border. And ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్, సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. శారీ మాత్రం చాలా డీసెంట్గా ఉంది, మిస్ కాకండి. మీకు వీడియో చూసినప్పుడు నచ్చితే మాత్రం వెంటనే మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో ఇటుకరాయి కలర్, బ్రిక్ కలర్ అంటారు కదా, మీకు border brick colour and blouse కూడా ఇలా వచ్చింది. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. Sari price seven double nine free shipping. And ఈ వీడియోలో ఈ మలై కాటన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో డార్క్ బ్లూ కలర్స్ మీకు sari colour, one side border Kalamkari design వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా all over Kalamkari blouse, eighty centimetres combination. మీకు పైచింగ్ చూస్తే ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ sari price eight twenty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Malai cotton saris best for summer situations. ఈ మోడల్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.